హన్మకొండ కలెక్టరేట్ ప్రజావాణిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పెండింగ్ బిల్లులు చెల్లించాలంటూ హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్యతో నడికుడ మాజీ సర్పంచ్ ravinderRao వాగ్వాదానికి దిగాడు. ఎన్నిసార్లు అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదంటూ కలెక్టర్ ముందు ఆవేదన వ్యక్తం చేశాడు. గత ప్రభుత్వ హయాంలో డబ్బులు లేక అప్పులు తెచ్చి గ్రామంలో పలు అభివృద్ధి పనులు చేశామని తెలిపారు. చేసిన అప్పులు తీర్చలేక కుటుంబం రోడ్డుపై పడే పరిస్థితి వచ్చిందని అన్నాడు. వెంటనే ప్రభుత్వం స్పందించి పెండింగ్ బిల్లులు చెల్లించి మనకు న్యాయం చేయాలని కోరాడు. కలెక్టర్ ముందు ఆందోళన చేసిన మాజీ సర్పంచ్ ని పోలీసులు బయటకు తీసుకెళ్లారు.
పరిస్థితి ఏం చేస్తారు? ఇప్పుడు గవర్నమెంట్ మీరు చేసే పరిస్థితి లేదు. మేము పోతే మమ్మల్ని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు. పంపి కాదు, ఇప్పటికి 5 సార్లు అయింది, 5 సార్లు అయింది. మరి అప్పుడు ఒత్తిడి చేసి మమ్మల్ని ఎందుకు పని చేసి, అప్పుడు మమ్మల్ని ఇన్ఛార్జ్గా పెట్టి మమ్మల్ని మన ఏంటిది మీ పదవులు తీసేస్తాం, ఇది చేసేస్తాం, ఆర్డర్స్ పాస్ చేసి అట్లాగే సార్. మాది 2 సంవత్సరాలు కదా మా పరిస్థితి ఏంటంటే అట్లాగే మేడం. అప్పుడు మమ్మల్ని ఒత్తిడి చేసే మమ్మల్ని పని చేసిండు. ఇప్పుడు మీలాంటి ఒత్తిడి అధికారుల వల్లనే మేము పని చేసినాం మేడం. మేము అప్పుల పాలు అయిపోయాం, ఉన్న పెళ్ళ గుస్తలు అమ్మి ఇబ్బందులు పడ్డాం మేడం. ఇప్పుడు అట్లాగే సార్, ఇప్పుడు మీరు ఎందుకు 2 సార్లు మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టిల్లు? మేము 2 సంవత్సరాల నుంచి మా భూమి జాగాలు అమ్ముకొని మేము ఎక్కడికి పోయే పరిస్థితి లేదు సార్. మీకు చెప్పుకోకపోతే ఎవరో చెప్పాలి సార్. మీరు మా పని చేసి కాబట్టి మిమ్మల్ని అడుగుతాను. ఇచ్చినాం సార్. ఇప్పటికి 2 సంవత్సరాల నుంచి 6 సార్లు ఇచ్చినాం. ఎక్కడ సొల్యూషన్ లేకపోతే మా పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా మిమ్మల్ని నమ్ముకొని పనులు చేసినాం. మీరు చెప్తే మేము పనులు చేసినాం. అది ఎప్పుడు అనేది మాకు ఎప్పుడు అనేది దాటి లేదు కదా సార్. ఏ గవర్నమెంట్ అంటే మీరే ఒత్తిడి చేస్తే పనులు చేసినాం కదా. అప్పుడు ఎమ్మెల్యేలో మంత్రులు కాదు కదా. మా పరిస్థితి ఘోరంగా ఉన్నది సార్. ఇప్పటికీ నాకు సజ్జన అయ్యో చూడండి సార్, చూడండి సార్. అంటే నాకు వచ్చి తీసుకెళ్ళి మేడం. మా పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలి మేడం? ఇప్పుడు ఎక్కడికైనా ఎక్కడ ప్రజావాణి పోతే మనం అరెస్ట్ చేస్తారు.
చిన్నగా చిన్నగా తీసుకోవాలి. అదే అదే చిన్నగా చెప్పు.
మీరు సమాధానం చెప్పాలి, లేకపోతే మీరు కూర్చుంటాం. ఇలా అప్పు చేసి మీ గ్రామాల అభివృద్ధి అంటే మనం గెంటేసే పరిస్థితి ఇలా అధికారులు అందరూ కలిసి. గ్రామ మాజీ సర్పంచ్ కూర ravinderRao, హన్మకొండ డిస్టిక్. ఈరోజు కలెక్టర్ గారికి గత 2018 నుంచి 24 మధ్యకాలంలో పనిచేసిన పనులకు గాను పెండింగ్ బిల్లులు
సెల్ పైకి పెట్టు.
రాక ఇబ్బంది కూడా పరిస్థితుల్లో మాకు ఇప్పుడున్న ప్రభుత్వం గత ప్రభుత్వం అనుకుంటూ మాకు దాటేసే ధోరణి చేసుకుంటూ ఇప్పటికీ 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల కాంచి మేము మధ్యకాలంలో ఒక 5 సార్లు మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. మరియు మేము హైదరాబాద్ సెక్రటరీ పోవడం జరిగింది, మరియు ప్రజాభవన్ పోవడం జరిగింది. ఈ రోజున మాకు అప్పుల పాలై రోడ్డు మీద పరిస్థితి ఉన్నాం కాబట్టి ఈ రోజు కూడా వస్తే కూడా మా బిల్లులు వాళ్ళని అడిగితే కనీసం వట్టిగా దాన్ని చూడకుండా పక్కకేసి ఇలా గవర్నమెంట్ పంపినాం అనే పరిస్థితి తీసుకొస్తారు. ఇవాళ మేము అప్పుడున్న ఏ ప్రభుత్వం ఉన్నా మేము అధికారులను నమ్మి పనిచేసినాం. అదే అధికారులు ఇప్పుడున్న కలెక్టర్లు కాలే కానీ అందరు కలిసి మమ్మల్ని స్పెషల్ ఆఫీసర్లు పెట్టి మమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చి పనులు చేయకపోతే మేము సస్పెండ్ చేస్తామని ఒత్తిడి తీసుకొచ్చి అప్పులు చేసి పనులు చేయడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం అంటే అధికారులు నమ్మి మేము నమ్మి పనిచేస్తే మమ్మల్ని మెడలు బట్టి ఇవాళ అధికారులు అందరూ కలిసి మమ్మల్ని ఆఫీస్ నుంచి బయటకు నెట్టేయడం జరిగింది. ఇదే ప్రజా పరిపాలన. ఇవాళ మా భార్య పిల్లలు రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది. ఇటువంటి పరిస్థితుల్లో మా బిల్లులు మాకు ఇవాళ ప్రభుత్వమే కానీ అధికారులే కానీ ఇవాళ ప్రభుత్వాన్ని దృష్టి తీసుకుపోయి మా బిల్లులు ఇప్పించాలని కోరుకుంటున్నాం.